हरिनाम संकीर्तन की, हरे कृष्ण महामंत्र की, जगद्गुरु श्रील प्रभुपाद की, समवेत गौर भक्त। Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare. Hare Ram, Rama Rama, Hare Hare. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare.
హరే కృష్ణ. భీమ్గల్ పట్టణ మరియు పరిసర ప్రాంత భక్తులు మరియు భగవద్బంధువులందరికీ ఇస్కాన్ భీమ్గల్ ప్రచార కేంద్రం వారి హృదయపూర్వక ఆహ్వానం. మనము ఇన్ని రోజులు బడా భీమ్గల్ రోడ్డులో గల వాగు పక్కన హనుమాన్ ఆలయంలో సత్సంగ కార్యక్రమాలు నిర్వహించాం. కానీ అది చాలా దూరంలో ఉండడం వల్ల భక్తులందరికీ ఇబ్బంది కలగడం వల్ల మరి వారందరికీ కలిగే ఇబ్బందిని దృష్టిలో ఉంచుకొని ఇట్టి ప్రచార కేంద్రాన్ని మన భీమ్గల్ పట్టణంలోకి మార్చడం జరిగింది. భీమ్గల్ బస్టాండ్ సమీపంలో గల మరి పోలీస్ స్టేషన్ రోడ్డుకు వెళ్ళే దారిలో శివ కాంప్లెక్స్లో మొదటి అంతస్తులో ప్రతి ఆదివారము సత్సంగ కార్యక్రమాలు నిర్వహించబడతాయి. మరి ఈ యొక్క సెంటరు ప్రచార కేంద్రము వచ్చే ఆదివారం 5వ తారీఖున అఫీషియల్గా ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఆ రోజు మరి స్థానిక ఎమ్మెల్యే గారిని మరియు పట్టణంలో గల ప్రముఖ నాయకులందరినీ కూడా ఆహ్వానించడానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఆ రోజు భీమ్గల్ పట్టణ ప్రజలు మరియు భక్తులు, భగవద్బంధువులందరూ కూడా ఆ యొక్క సదవకాశాన్ని వినియోగించుకొని సత్సంగ కార్యక్రమంలో పాల్గొని భగవంతుడి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా మా హృదయపూర్వక ఆహ్వానం. హరే కృష్ణ.